ఇంటికి ఇల్లాలు ఎంత అవసరమో కొంతమందిని కొన్ని పరిస్థితుల్ని చూస్తే అర్థమవుతుంది. ఈయన పేరు సుబ్బారావు గారు. ఈ బ్యాగుల్లో అగరబత్తులు వేసుకుని ఇంటింటికి వెళ్ళి వ్యాపారం చేస్తూ ఉంటారు. కొనేవారు ఉంటే ఆ రోజు 10 రూపాయల డబ్బులు వస్తాయేమో, లేకుంటే అది కూడా లేదు. అతని భార్య జబ్బుతో ఉంటే ఆమె కోసం కొంత డబ్బు అప్పు చేసి వైద్యం చేసినా ఆమె బ్రతకలేదు. ఉన్న ఇద్దరు పిల్లలు మగవాళ్లే. ఆడవాళ్ళు లేని ఇల్లు ఎలా ఉంటుందో, ప్రతి ఇంటికి ఆడవాళ్ళు ఎంత అవసరమో ఈ వీడియో చూస్తే ఎవరికి ఏమీ చెప్పవలసిన అవసరం ఉండదేమో. ఎందుకంటే దీపం లేని ఇల్లు ఎలా ఉంటుంది అని అడిగినట్టుంటుంది కదా, అందుకని.
పెద్దయినా నమస్తే.
నమస్తే అండి.
మీ పేరు?
ఆలపాటి వెంకట సుబ్బారావు.
ఇంట్లో మీ భార్య ఏది?
నా భార్యకి 2 కిడ్నీలు పోయి డయాలసిస్ 6 సంవత్సరాలు చేయించాను. ఇప్పుడు చనిపోయి 3 ఇయర్స్ అవుతుంది.
ఆవిడ లేరు.
ఇప్పుడు లేరండి.
అయితే ఇంట్లో ఆడవాళ్ళు ఎవరు లేరు.
ఆడవాళ్ళు ఎవరు లేరు.
మీరు ఇంకెవరెవరు ఉంటారు?
ఇద్దరు బాబులు.
ఇద్దరు పిల్లలు ఉన్నారా?
ఆ! ఇంకో పాప ఉంది కానీ పాప నెల్లూరులో ఉంటుంది.
ఓకే. పాపకి ఎంత వయసు?
పాపకి మ్యారేజ్ అయింది.
పాపకి మ్యారేజ్ అయింది. సరే, మీ వ్యాపారం అగరబత్తుల వ్యాపారం అని తెలిసి నేను అగరబత్తులు కొనుక్కోవడానికి వచ్చాను అనమాట.
ఆ! అలాగండి.
నాకు ఇస్తారా?
ఇస్తానండి.
మంచివి, వాసన రావాలి.
ఆ!
వెలగ్గానే మొత్తం నా ఇంటితో పాటు పక్కిల్లు కూడా సువాసనతో వెదజల్లాలి.
అలాగేనమ్మా.
అలాంటి అగరబత్తులు కావాలి నాకు.
ఆ! ఇస్తానండి.
ఇవ్వండి. తక్కువ రేటు ఉండాలి, ఎక్కువ వాసన రావాలి. అలాంటి అగరబత్తులు కావాలి. ఎలా ఉంటుంది వాసన?
చాలా బావుంటదండి.
మా ఇంట్లో వెలిగిస్తే పక్కింట్లో వాసన వస్తాయా?
ఆ! వస్తదండి.
పక్కింట్లో వెలిగిస్తే
ఆ! మీకు దాకా చాలా దూరం వస్తది. అగరబత్తి అయిపోయాక కూడా వాసన అలాగే ఉంటుంది.
అయితే పక్కింట్లో వాళ్ళ చేత కొనిపించుకుందాం.
అవునండి.
ఎంత ప్యాకెట్?
రూ. 90 అమ్ముతామండి.
90 రూపాయలా?
ఆ!
నాకేమైనా ఎంత?
మీకు తగ్గిస్తామండి. రూ. 80.
10 రూపాయలు తగ్గిస్తున్నారు.
హ్మ్.
జనరల్గా మీకు ఇది ఎంతకు వస్తుంది?
అంటే 80కే ఇస్తారు.
మీకు 80కి ఇస్తారా?
ఆ!
మీకు వచ్చిన రేటు నాకు ఇచ్చేస్తున్నారా?
ఆ!
10 రూపాయల కోసం మొత్తం అన్ని వీధులు తిరుగుతూ అమ్ముతున్నారా?
ఆ! మరి ఇప్పుడు ఇంకా నాకు దగ్గర దగ్గర 70 దాటిపోయిందండి వయసు.
అవును.
చేయలేకపోతున్నాను. ఏదో ఇక్కడిక్కడే తిరుగుతున్నా. ఎక్కడికి వెళ్ళట్లేదు. ఇంతకుముందు గేట్ అవతలకి అన్ని చోట్లకి వెళ్ళేవాడిని. ఇప్పుడు కొంత దూరం నడిస్తే ఆయాసం వచ్చేస్తది.
సరే, నాకు ఇవి 10 ప్యాకెట్లు ఇవ్వండి.
అలాగేనమ్మా.
ఇది వదిలేసి ఇంకా మంచివి, దీనికంటే మంచివి ఏమైనా ఉన్నాయా? ఇదే మంచిదా?
దీంట్లో ఇంకొక రకం 2 రకాలే ఉంటాయి.
ఇంకో రకం తీసుకురండి. ఇది చందనం, ఇది అత్తరు.
ఆ! ఏత్తారండి. ఆ!
సరే అయితే మీ పిల్లలు ఏరి? పిల్లలు రమ్మనండి.
ఇద్దరండి.
బాగున్నారు, చక్కగా ఉన్నారు. మీ ఇల్లు అడుగు తీసి ఇంకో పక్కకి వెళ్ళామంటే పడిపోతాం అన్నట్టుంది మీ ఇల్లు.
అవునండి. <chuckles>
అదే పొలంలో బాట వేస్తారు కదా, ఆ బాట మీద నడవాలి.
అవునండి. ఇంక వాళ్ళు
గట్టు తప్పామనుకో ఏ కుర్చీలలో గట్ట పడేటట్టు ఉంది.
చదువుకోవడం చేయడం సరిపోద్దండి. ఇంక నేను చేయలేక అలాగా.
ఏం చదువుతున్నారు?
నేను 9th class.
9th class, inter second year.
హ్మ్.
ఇల్లు ఇలా ఉండకూడదు. చదివేసుకున్నా కూడా సాయంత్రం మనకు టైం ఉంటుంది.
అవునండి. ఆ!
నేను ఈసారి వచ్చినప్పుడు ఈ లైన్ అంతా క్లియర్గా ఉండాలి.
అలాగేనమ్మా.
ఇరిగిపోయిన చెప్పులు, ఇరిగిపోయిన కుర్చీలు ఇవన్నీ ఇలా ఉండకూడదు నాన్న. ఎంత డస్ట్ ఉంది. ఇల్లు తొడవట్లేదా మీరు?
అలాగే.
మగపిల్లలు కూడా తొడవటం, వంట చేయటం ఇవన్నీ చేయాలి.
తుడుస్తాను.
నాన్నగారు బయట 10 రూపాయలు ఒక ప్యాకెట్ అమ్మితే 10 రూపాయలకి తిరుగుతూ మీకు బట్టలు, మీ ఇంటి రెంటలు ఇవన్నీ కడుతున్నారు. సో నాన్నగారికి మీరు ఫేవర్గా ఏం చేయాలి? నాన్నగారు వచ్చేసరికి మంచినీళ్ళు, నీళ్ళు నీట్గా చేయటం ఇవన్నీ చేయాలి. ఇల్లు నీట్గా ఉందంటే మనం ఆరోగ్యంగా ఉంటాం. ఇల్లు నీట్గా ఉందనుకో మనకు ధనలక్ష్మి కూడా ఇంట్లోకి వస్తుంది. మనం వేరే వాళ్ళ దగ్గరికి దానం, అదే అన్నదానం ఏదో చేస్తూ ఉంటే వాళ్ళు మీకు పెడుతుంటే మీరు తింటున్నారు, అది కరెక్ట్ కాదు. ఇన్ ఫ్యూచర్ మనకి బాగుండాలి, బాగా చదువుకోవాలి, మనం వేరే వాళ్ళపైన డిపెండ్ అవ్వకూడదు అన్న ఆలోచనలు మీకు ఈ రోజు నుంచే రావాలి. ఏం చేస్తారు ఈ రోజు నుంచి?
అన్ని పనులు
అన్ని పనుల్లో ఏదో ఒక పని చెప్పు.
ఇల్లు క్లీన్ చేస్తాను. అన్ని శ్రద్ధగా ఉంటున్నాను. ఇంకా బాగా చదువుతాను.
రైట్. నీ పేరు?
వంశీ.
వంశీ. సరే, అగరబత్తులకు డబ్బులు ఇవ్వాలిగా నేను. అగరబత్తులకు డబ్బులు ఇస్తే ఏం చేస్తారు? మళ్ళీ అగరబత్తులు కొంటారా?
ఆ! మళ్ళీ అయిపోయినప్పుడు వెళ్తానండి.
ఇప్పట్లో ఏం కొనరు కదా.
అహా!
బోల్డ్ ఉన్నాయి, స్టాక్ చాలా ఉంది.
ఆ! అంటే చేయలేకపోతున్నానమ్మా. ఒక విధంగా చెప్పాలంటే వచ్చిన కస్టమర్‌కి లేదు అనకుండా అలాగుంచుతున్నాను.
మీరు ఈసారి నుంచి అరువులు గట్ట ఇవ్వకండి.
ఆ!
వచ్చిన 10 రూపాయలు మీకు వచ్చింది 10 రూపాయలు, 10 పోనీ 20 రూపాయలు లాభం వస్తుంది.
అవునండి. అవునండి.
20 రూపాయల లాభానికి మీకు 100 రూపాయల సరుకు మీరు అరువిస్తే ఇంక మీరు ఎప్పుడు మీరు డెవలప్ అవుతారు?
అవునండి.
ఇలాగే ఉంటారు.
ఆ!
ఈసారి శ్రీదేవి చెప్పింది, నా పేరు శ్రీదేవి, అరువులు ఇవ్వద్దు అన్నది.
అలాగేనండి.
నేను అరువులు ఇవ్వనమ్మా, డబ్బులుంటే తీసుకోండి, లేకపోతే షాప్కి వెళ్ళి కొనుక్కు.
అలాగేనండి.
షాప్ దగ్గర అరువులు పెడతారా? పెట్టరు.
బెటరండి.
మీ దగ్గర అరువులు పెడతారు.
అవునండి.
నేను ఇప్పుడైతే కొంచెం డబ్బులు ఇస్తున్నాను, నేను మళ్ళీ ఇంకొక విజిట్ వస్తాను మీకు.
అలాగేనమ్మా. ఆ!
ఇదంతా నీట్గా ఉందనుకో మళ్ళీ వచ్చి మీకు హెల్ప్ చేస్తాను.
అలాగేనండి.
అందాకే అయితే మీకు 5,000 రూపాయలు ఇస్తున్నాను, జస్ట్ ఇల్లు క్లీనింగ్ చేసుకోండి అని చెప్పడానికి.
అలాగేనమ్మా. అలాగేనండి.
ఇల్లు బాగుంటే మనం బాగుంటాం.
ఆ!
ఇంక ఇంట్లో ఆడవాళ్ళు లేకపోయినా కూడా కనీసం నాకు ఇలా నచ్చలేదు తాత, సారీ అంకుల్.
అవునండి. ఆ! అవును. మరింకా ఆ!
మీరు ఆరోగ్యంగా ఉండాలి. మీరు ఆరోగ్యంగా ఉంటేనే తల్లి లేని పిల్లలకి తండ్రి అయినా తోడు ఉండాలి. ఇంకా చిన్న చిన్న పిల్లలే వీళ్ళు, పెద్దవాళ్ళు కూడా కాదు కదా.
హ్మ్. కాదండి.
అది సరేనా?
అలాగేనండి.
వెళ్ళరానా?